ఇండస్ట్రీలో IT raids పై దర్శకుడు anil ravipudi ఏమన్నారంటే, ఇటీవల టాలీవుడ్ ప్రముఖుల ఇళ్లాలపై జరుగుతున్న IT దాడులపై దర్శకుడు anil ravipudi తనదైన శైలిలో స్పందించారు. తన తాజా చిత్రం సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ మీట్లో మీడియా అడిగిన ప్రశ్నకు anil ravipudi సరదాగా సమాధానమిచ్చారు. సంక్రాంతికి వస్తున్నామని టైటిల్ పెట్టాం కాబట్టి వాళ్ళు కూడా సంక్రాంతికి రావాలని ఫిక్స్ అయ్యారేమో అంటూ చమత్కరించిన ఆయన నిర్మాత దిల్ రాజు ఈ దాడులతో బాధపడడం లేదని తెలిపారు. దిల్ రాజు స్వయంగా తమ చిత్ర ప్రమోషన్స్ కు ఆపవద్దని చెప్పారని, ప్రేక్షకులతో విజయాన్ని పంచుకోవాలని సూచించారని చెప్పారు. అలాగే IT దాడులు సాధారణ ప్రక్రియలో భాగమని, ఇవి ప్రతి 2-3 ఏళ్లకోసారి జరుగుతుంటాయని, ఇది పెద్ద విషయమే కాదని anil ravipudi వివరించారు. సుకుమార్ ఇంటిపై జరుగుతున్న దాడులపై ప్రశ్నించగా, ఫిబ్రవరిలో సుకుమార్ గారి ఇంటి పక్కకు షిఫ్ట్ అవుతారు, అప్పటి తర్వాత మా ఇంటికి వస్తారేమో అంటూ చమత్కరించారు. ఇక ఈ పండుగకు విడుదలైన సంక్రాంతికి వస్తున్న సినిమా సూపర్ హిట్ టాక్ తో భారీ వసూలు సాధిస్తుంది. anil ravipudi తనదైన శైలిలో ప్రేక్షకుల్ని మెప్పించి పండగ సందర్భంగా సినిమాను పెద్ద విజయంగా మార్చడంలో విజయవంతమయ్యారని చెప్పాలి.